సంసారం ఒక సాగరం పార్ట్ 56 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. యువరాజ్ ఆద్య ఫోటో చూస్తూ అలాగే ఉండిపోయాడు. తనంటే ఇష్టమని చెబుతున్న తన మరదలు ఇప్పుడు మరింత అందంగా కనిపించింది యువరాజ్ కంటికి. ఇంతవరకు కుటుంబ విషయాలు శ్రద్ధగా గుర్తుకు వచ్చే యువరాజ్కు కాస్త ప్రత్యేకంగా కనిపించింది ఆద్య. ఇంతలో తరుణ్ ఫుల్కాలు కర్రీ తీసుకొచ్చాడు. ఇద్దరూ తింటుంటే యువరాజ్ ముఖం వైపు చూస్తూ ఉన్నాడు తరుణ్ నవ్వుతూ. ఏంటన్నయ్య ఏదో ట్రాక్ ఇప్పుడే స్టార్ట్ అయ్యావనుకున్నాను, సగం దూరం వెళ్ళిపోయావా ఏంటి అంటూ హాస్యమాడాడు. ఏమిట్రా అలా మాట్లాడుతున్నావు అన్నాడు నవ్వుతూ యువరాజ్. ఏం లేదు, మౌనంగా నీలో నీవే నవ్వుకుంటూ ఉంటే నాకు అనుమానం కలిగింది. అలాగే ఉంటుంది ప్రేమలో పడ్డ కొత్తలో, చుట్టూ ఎవరున్నా మర్చిపోయి గాల్లో చూస్తూ పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ ఉంటా. తినేది ఎలా ఉన్నా కూడా భలే రుచిగా ఉంటుంది. ప్రేమ మొదలైన కొత్తలో అన్నీ బాగుంటాయి. ఆ తర్వాత ఇంకా రకరకాలు తర్వాత తెలుసుకుందాం. నేను ఇంకా కొంత చదువుకోవాలి అంటూ నవ్వుతున్న తరుణ్ వైపు చూసి, అల్లరి ఎక్కువ, అందరితో సోషల్గా ఉంటాడు. ఏదైనా తప్పు చేస్తే మొహం మీదే అనేసి మళ్ళీ నవ్వుతాడు. కోపం అనేది చూపించడు. అలా చిక్కడు దొరకడు, అందమైన మాయగాడు అని తమ్ముడిని చూసి నవ్వుతున్నాడు యువరాజ్. అన్నయ్య నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది అంటూ యువరాజ్ ఫోన్ తీసుకొని వెంటనే ఆద్య పంపించిన ఫోటోలు అన్నీ చూశాడు. ఓహో ఇదా సంగతి, వదిన పిక్స్ కదా అంటూ నవ్వాడు తరుణ్. నవ్వేశాడు యువరాజ్. వనిత తనంతట తానే, వదిన తనంతట తానే వలచిన ఇంత నిదార్ధరణ అంటూ పాడుతూ అల్లరి చేశాడు. ఏమిట్రా ఆ పాటలు అన్నాడు యువరాజ్ నవ్వుతూ. లేకపోతే ఏంటన్నయ్యా, ఫోటోలు పంపించి I love you అని అంత ఇదిగా పంపిస్తే నువ్వు కూడా నీ ఫోటో పంపి నువ్వు కూడా చెప్పాలి కదా ప్రేమిస్తున్నానని. నీలో నువ్వు నవ్వుకుంటూ నువ్వే కలలు కంటే వదినకి ఎలా తెలుస్తుంది? అలా ఉంటే ఈ రోజుల్లో అమ్మాయిలకు నచ్చరన్నయ్య, బిల్డప్ కొట్టినట్లు ఉండాలి, వాళ్లకు వాళ్ళుగా మన దగ్గరకు వచ్చేలా చేసుకోవాలి అని చెప్తున్నాడు నవ్వుతూ తరుణ్. హాహాహా, ఎంత బుద్ధిమంతుడు మిస్టర్ తరుణ్ బాబు అంటూ వచ్చింది షన్వి కోపంగా. క్షమించండి బావగారు, కాస్త ఎక్కువగా మాట్లాడుతాను, మీరేమీ అనుకోకండి ప్లీజ్, చిన్న పర్సనల్ గొడవ అని చెప్పింది షాన్వి. యువరాజ్కి నవ్వొచ్చింది. ఇలాంటి గొడవలు కూడా ఉంటాయా అనిపించింది ఒక్క క్షణం యువరాజ్కి. మీరు చెప్పండి బావగారు న్యాయం, నేనేం చేశాను? నాకు అలాంటి నాన్న కావాలి, అమ్మ కావాలి, అన్నయ్య కావాలని కోరుకొని మరీ పుట్టానా? మా ఇంట్లో తెలిసినప్పటి నుంచి నా మీద ఒక రకంగా ఉన్నాడు. ఇలాంటివి నా దగ్గర కుదరవు. మీ రూమ్కి వెళ్ళాను, తాళాలు వేసి ఉన్నాయి, ఇక్కడికి వస్తావని తెలుసు, అందుకే వచ్చాను అన్నది షాన్వి కోపంగా. ఒక్కదానివే ఎలా వచ్చావమ్మా అన్నాడు యువరాజ్ భయంగా. మీకు భయం అక్కర్లేదు బావగారు అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసి చూపించింది. ఒక బాక్స్ తీసింది. దానిలో మడిచి ఉన్న పదునైన చాకులు 4 ఉన్నాయి. ఇంకో పొట్లం చూపించింది, కారం ఇంకొకటి చూపించింది. అదేమిటి ఉప్పు చింతపండు కూడా తెచ్చావా, వంట చేసుకుంటారుగా వాళ్ళు అన్నాడు నవ్వుకుంటూ తరుణ్. తను పైకి లేచి తను నడుముకు ఉన్న బెల్ట్ తీసింది.
స్టీల్ బెల్ట్, వామ్మో ఇన్ని మారణాయుధాలు పెట్టుకొని తిరుగుతున్నావా, ఇదిగో చూడు అంటూ మెడలో చైన్ చూపించింది. డాలర్ అదేంటో అని విచిత్రంగా చూశారు యువరాజ్ తరుణ్. తలకు పెట్టుకునే చిన్న క్లిప్ లాగా ఉంది. అది తీసి నొక్కితే లోపలన్నీ గుండె సూదులు బయటకు వచ్చాయి. దీన్ని పెట్టి తలకు క్లిప్పులు పెట్టినట్లు నొక్కితే మెడ భాగంలో గుచ్చుకొని చస్తాడు, నాతో కాదు అన్నది రెండు చేతులు దులుపుకొని శాన్వి. ఏ మగాడైతే నాకు భయం లేదు, సారీ బావగారు, మిమ్మల్ని కాదు నిన్నే అంటూ పెద్దగా అరిచింది శాన్వి తరుణ్ వైపు చూసి. సబ్జెక్ట్ ఇంకా ఉంది, అప్పుడే వచ్చేసావా అన్నాడు తరుణ్ కోపం తెచ్చుకొని. చూడండి బావగారు, చదువుకో అని ముద్దుగా చెబితే ఆడపిల్లలు చదువుకుంటారు, అంతేగాని పరీక్ష పాస్ అవుతే సబ్జెక్ట్ ఒక్కటి కూడా తప్పకుండా లేకుంటే నీకు నాకు సంబంధం లేదు అని ఎవరైనా బెదిరిస్తారా? అసలు లవ్కు సిలబస్కు సంబంధం ఉందా? ఎవరు చెప్పారు నీకు ఇది? పెళ్లి చేసుకోవడానికి సిలబస్తో పనేముంది? ఏదో ముచ్చటైన ఇల్లు, క్యూట్గా ఉన్న అత్తగారు, కాస్త భయంగా ఉన్నా కూడా పర్వాలేదు మామయ్య గారు, ఇక బావగారు ఆ శ్రీకృష్ణుడు లాంటి వారు, మీరే ఆంజనేయ స్వామిలాగా నిలకడ లేకుండా గెంతుతూ ఉన్నారు అంటూ కోపగించుకుంది శాన్వి. చూడు శాన్వి, ఎందుకమ్మా ఈ గొడవ, చక్కగా చదువుకో, అందుకే కదా వాడు చెప్పింది అన్నాడు యువరాజ్. సరే అన్నయ్య, దీని సంగతి నేను చూస్తానులే అన్నాడు తరుణ్. ఓహో, వాళ్ళిద్దరూ విడిగా మాట్లాడుకుంటారు కాబోలు అని యువరాజ్ వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుండి నవ్వుకుంటూ. ఏయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావే? పుల్కాలు తెచ్చుకున్నా, తినేసా, నీకు లేవు, తెచ్చే ఓపిక నాకు లేదు అన్నాడు తరుణ్. ఓపిక నీకేం అక్కర్లేదు, హాయిగా బిర్యానీ తెచ్చుకున్నా నేను వచ్చేటప్పుడు అంటూ బిర్యానీ తీసుకొని తింటూ చికెన్ లెగ్ లాగి లాగి తింటూ ఉంది శాన్వి తరుణ్ వైపు కాస్త కోపంగా చూస్తూ. ఏ హోటల్ రుచిగా ఉందా అన్నాడు తరుణ్. అసలు ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేయాలన్నంత రుచిగా ఉందిరా, తిను బాగా అన్నాడు తరుణ్. చదువుకోవాలిగా, సబ్జెక్ట్ చూసుకోపోరా అన్నది శాన్వి నవ్వుతూ. అవన్నీ వింటున్న యువరాజ్ లోపల నవ్వుకుంటూ ఉన్నాడు. వీళ్ళ పని భలే ఉంది అనుకున్నాడు. ఏడవకు, నాకు కడుపులో నొప్పి వస్తుంది అని నీకు ఒక ప్యాకెట్, బావగారికి ఒక ప్యాకెట్ తెచ్చాను, ఇదిగో అంటూ ఇచ్చింది శాన్వి వేడి వేడిగా గుమగుమలాడుతున్న బిర్యానీ. అన్నయ్య ఎర్రా బయటికి అంటూ పిలిచాడు తరుణ్. అన్నయ్యకు బిర్యానీ తింటే కూల్ డ్రింక్ తాగాలి అలవాటు, తీసుకురావాలి అన్నాడు తరుణ్. అంత బాధపడక్కర్లేదు, అది కూడా తెచ్చాను అన్నది నవ్వుతూ శాన్వి. ముగ్గురు కలిసి ముచ్చటగా తింటూ నవ్వుకుంటూ మధ్యలో ఆద్య పంపిన ఫోటోలు అన్నీ చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. చదువు చదువుకుంటూ ఉంటే చదువు రాదు, మధ్య మధ్యలో ఇలా బిర్యానీ తిని హాయిగా కూల్ డ్రింక్ తాగి శుభ్రంగా చదువుకుంటే హుషారు వస్తుంది. చదువు ఎప్పుడైనా రుచిగా తింటే హ్యాపీగా ఉంటుంది మనసుకి, ఏదైనా చేయాలనిపిస్తుంది అప్పుడు అన్నది నవ్వుతూ శాన్వి. యువరాజ్ తలెత్తి చూశాడు. అయ్యో బావగారు, తప్పుగా అర్థం చేసుకోకండి, నేనేం చేయను మీ తమ్ముడిని, వాడే డేంజర్ అన్నది నవ్వుతూ. అల్లరి పిల్ల అని నవ్వాడు యువరాజ్. కొంచెం తిక్క కానీ మంచిదే అన్నయ్య, ఇలాగే అన్నీ తెచ్చిపెడుతుంది, నాకు డబ్బులు బాగా ఉన్నాయిలే, అందరూ చెప్పుకోదగ్గ నెంబర్స్ శాన్వి వాళ్ళ ఇంట్లో.
అంటూ నవ్వేశాడు. ఎవరి పద్ధతులు నచ్చకే ఇది దీనికి ఇష్టమైనవి హాయిగా తింటూ ధైర్యంగా దానికి నచ్చినట్లు హ్యాపీగా ఉంటుంది అని చెబుతున్న తరుణ్ మాటలు వింటూ నవ్వుతూ ఉన్నారు. అయినా మీరు ఫోటోలు పంపకుండా, మీరు కూడా మెసేజ్ చేయకుండా ఎలా ఉన్నారు బావగారు? అక్క ఏమనుకుంటుంది? ఎందులోనూ తగ్గకూడదు, మీరు మా బావగారు అని చెబుతున్న శాన్వి వైపు చూసి, నేను చాలా వెనుకబడి ఉన్నాను, వీళ్ళెంతో ముందుకెళ్లారు, కాస్త అవకాశం దొరికితే వరుసలు కలుపుతున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కానీ లిమిట్స్లోనే ఉంటున్నారు దేవుడి దయ వల్ల అని నవ్వుకున్నాడు యువరాజ్. ఆద్యకు ఫోన్ చేసింది శాన్వి. అక్క అంటూ ఫోన్ చేసిన సంగతి చెప్పింది. అన్నీ తెలిసాయక్క, నేను తరుణ్ బావగారు హ్యాపీగా బిర్యానీ తింటున్నాం, నువ్వు కూడా వచ్చేస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని నవ్వింది. అయినా కానీ బావగారు ఫీల్ అవుతున్నారు అన్నది శాన్వి. ఎందుకు శాన్వి అన్నది ఆద్య. స్పీకర్లో ఆద్య మాటలు వింటున్న యువరాజ్కి గుండెల్లో ఏదో కదలికలు మొదలయ్యాయి. ఏమిటో అంతా కొత్త కొత్తగా అయిపోయింది అనుకున్నాడు యువరాజ్. మెసేజ్ పెట్టడం ఎందుకు, నాకే చెప్పవచ్చుగా అనుకుంటున్నారు బావగారు అన్నది శాన్వి నవ్వుతూ. చెప్పాను శాన్వి అంటూ నవ్వింది ఆద్య. ఓహో, వీడియో కాల్ చేయొచ్చుగా అనుకుంటున్నారు బావగారు అని శాన్వి అంటుంటే, అయ్యో వద్దు అత్తయ్య తిడతారు అని చిన్నగా అంటున్నాడు యువరాజ్. ఇంకా చాలు కానీ పద, మీ రూమ్ దగ్గర దింపి వస్తాను అన్నాడు తరుణ్. అలాగే అంటూ పైకి లేచింది శాన్వి. శేషగిరి సావిత్రి సునీతతో బయలుదేరాడు జగపతి వాళ్ళ ఇంటికి. శ్రీకాంత్ కూడా వాళ్ళతో జాయిన్ అయ్యాడు. తెల్లవారేసరికి అందరూ జగపతి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సావిత్రిని చూసి ప్రేమగా దగ్గరికి వచ్చారు వరలక్ష్మి, జాహ్నవి. సునీతను కూడా ప్రేమగా పలకరించింది జాహ్నవి. సునీతకు చిన్నప్పటి నుంచి జాహ్నవి అంటే చాలా ఇష్టం. అక్క నీకు ఎలా ఉంది అని అడిగింది జాహ్నవి. సావిత్రి గారిని బాగానే ఉందిరా, ఇక్కడ ఏవో సమస్యలు వచ్చాయని చెప్పారు, అది కూడా నా చెల్లెలు మూలంగా రావడం నాకు చాలా బాధగా ఉంది జాహ్నవి అన్నది సావిత్రి. వరలక్ష్మి కూడా వదినను పలకరించింది. సునీత వాళ్ళ పెద్ద అత్తను పలకరించింది. తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఫ్రెష్ అయ్యి రండి అంటూ అందరూ లోపలికి నడిచారు. పెద్దనాన్నగారు, శ్రీకాంత్ మామయ్య గారు అందరూ ఇంటికి చేరేసరికి యువరాజ్కి మనశ్శాంతిగా ఉంది. తరుణ్ కూడా ఆలోచించకుండా పర్వాలేదు అనుకొని పరీక్షకు వెళ్ళిపోయాడు. జగపతిని చూసి కన్నీరు పెట్టుకుంది సావిత్రి. ఎందుకు వదినా, అంతా బాగానే ఉంది, బాధపడకండి, మీ ఆరోగ్యం కూడా బాగోలేదు కదా, జాగ్రత్తగా ఉండాలి అన్నాడు జగపతి. జరిగే ప్రతి విషయాన్ని కూడా సునీత ఆలోచిస్తూ గ్రహిస్తూ ఉంది. లేదు జగపతి, నా చెల్లెలు వల్ల, అది కన్న బిడ్డ వల్ల నీకు సమస్యలు వస్తాయి అని నేను అనుకోలేదు అంటున్న సావిత్రి మాటలకు వరలక్ష్మి వదిన వదిన ఇంత ప్రయాణం చేసి వచ్చారు, టిఫిన్ రెడీగా ఉన్నాయి, ముందు వేడిగా కాస్త తినండి అని చెప్పింది. శ్రీకాంత్, శేషగిరి ఇద్దరు కూడా టిఫిన్ చేస్తూ జగపతి దగ్గర కూర్చొని జగపతికి మంచి విషయాలు చెబుతూ ధైర్యాన్ని ఇచ్చారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి.
ఏమీ కాదు, అన్నిటికీ ఆ భగవంతుడు ఉంటాడు. తెలియాల్సిన నిజం తెలియాల్సిన వారికి తెలిసిపోతుంది కాబట్టి ఆ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు జగపతి అన్నాడు శ్రీకాంత్ నవ్వుతూ. అవును, నిజానికి తన కుటుంబ సభ్యుల కోసమే జగపతి భయపడ్డాడు. తన భార్య బిడ్డలు అందరూ అర్థం చేసుకునేసరికి అది పెద్ద సమస్యగా అతనికి కనిపించలేదు. ఇప్పుడు వరలక్ష్మి గారి దగ్గర కూర్చున్నారు జాహ్నవి, సావిత్రి, సునీత. అసలు ఈ సుబ్బలక్ష్మికి అచ్చం జగపతిలాగా పుట్టడం ఏమిటి, ఈ సమస్య ఏమిటి, దాని తప్పుడు బుద్ధులకు మనం కాదు అని చెప్పడానికి కూడా లేకుండా ముమ్మూర్తుల జగపతిలాగా ఉన్నాడు అని మీ బావగారు చెబితే ఆశ్చర్యపోయాను జాహ్నవి. ఇదంతా నా చెల్లి వల్ల వచ్చింది అంటే మరింత బాధగా ఉంది అన్నారు సావిత్రి. దానికి నువ్వేం చేస్తావక్క, మన చేతుల్లో ఏముంది, భగవంతుడికి అన్నీ తెలుసు, ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తాడుగా. నాకు సుబ్బలక్ష్మి జగదీష్తో కనబడేసరికి చాలా బాధ కలిగింది. తెలియని బాధతో నేను యువరాజ్తో వెళ్ళిపోయాను బెంగళూరు. నేను ఉంటే అలా జరిగేది కాదుగా ఆయనకు. అలాంటప్పుడు ఆ తప్పులో భాగం నాకు ఉంటుంది కదూ అక్క అన్నది జాహ్నవి. లేదమ్మా, నువ్వే అంటున్నావు కదా భగవంతుడు ఎప్పుడు ఏది చేయాలో అలా చేస్తాడు అని. అందుకే నువ్వు దగ్గరగా ఉండగా జగపతికి ఏ ఆపద ఉండదు కాబోలు, అందుకే నువ్వు దూరం వెళ్ళాక జరిగింది అలా అన్నారు సావిత్రి గారు. నిజంగా ఒక దైవభక్తి, ఒక మానవత మూర్తి భవించిన దేవత లాంటి సావిత్రి గారి మాటలు శ్రద్ధగా వింటున్నారు వరలక్ష్మి, జాహ్నవి. ఒకే వంశంలో ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు సావిత్రి, సుబ్బలక్ష్మి. కానీ తన పాత్రతో ఎంతో విలువ గౌరవం తెచ్చుకున్నారు సావిత్రి గారు. తన అసహ్యమైన పాత్రతో ఉన్న విలువలు పోగొట్టుకున్నది సుబ్బలక్ష్మి. పుట్టిందెక్కడా అన్నది సమస్య కానే కాదు, మనకు నిజాన్ని గ్రహించే శక్తి ఉందా లేదా అని తెలుసుకోవడమే ముఖ్యం. ఆ నిజాన్ని, మంచితనాన్ని తెలుసుకున్నారు సావిత్రి గారు. అందరిలో మంచి పేరు తెచ్చుకుంది. తనకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో, తన దారి కరెక్టు అనుకునే తత్వంతో సుబ్బలక్ష్మి తన జీవితాన్ని నలుగురు ముందు ఎంగిలి విస్తారాకు కన్నా తేలిక చేసుకుంది. అవును, ఎవరి జీవితాన్ని వారే చేజేతులా నాశనం చేసుకుంటారు. ఎవరి జీవితాన్ని వారే ఎన్ని కష్టాలైనా అధిగమించి సరిదిద్దుకొని నలుగురికి మంచి దారి వేస్తారు. ఒకరికొకరు ఆరోగ్యాల గురించి మాట్లాడుకున్నారు. ఆద్య గురించి చెప్పుకున్నారు. అవును, ఆద్య చాలా మంచి అమ్మాయి. ఆదిత్య శిరీషను ఇష్టపడ్డాడు అని ఊరుకున్నాను. యువరాజుకి చేసుకోవడం చాలా మంచి విషయం. ఆ అమ్మాయిని నేను చాలా గమనించాను. మంచి వ్యక్తిత్వం పడింది. మా ఆ అన్నయ్య బుద్ధులు వచ్చాయి అని చెప్పింది సావిత్రి. అవును, మన ఇంటికి వచ్చేవాళ్ళు స్వార్థంతో వారి అవసరాన్ని వారి పబ్బం గడుపుకోవడానికి వచ్చేవారు కొందరు. కానీ కష్టంలో ఆపదలో తోడుండాలని బాగోకపోయినా శ్రద్ధగా వచ్చేవాళ్ళు ఆత్మీయులు. అటువంటి వారు ఉండడం అదృష్టం ఎవరికైనా. ఈరోజు జగపతికి వచ్చిన సమస్యకు తన కుటుంబం మొత్తం తన వెనక ఉండగలిగింది. ఎందుకంటే జగపతి నిస్వార్థంతో అక్క కుటుంబాన్ని సమస్యలు లేకుండా కాపాడాడు. తన మంచితనంతో చక్కటి స్నేహితుడు మనసు గెలుచుకున్నాడు. బిడ్డలను జ్ఞానంతో పెంచుకుని తన కుటుంబాన్ని తన గిరి దాటకుండా చేసుకున్నాడు.
అందుకే ఈరోజు జగపతి అదృష్టవంతుడయ్యాడు. జగపతికి ఫోన్ వచ్చింది. లాయర్ వేణుమాధవ్ చేశారు. ఇలా కొన్ని ప్రశ్నలు వేస్తే మీరు ఇలాంటి సమాధానాలు చెప్పాలి అంటూ చెప్పారు. ఇన్స్పెక్టర్ హరినాథ్ కోర్టులో హాజరు కావాల్సిన సమయాన్ని, అన్ని విషయాలను కూడా బాధ్యతగా సేకరించి పంపించారు. సంఘంలో చాలా కొద్ది కాలంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించిన జగపతి వేణుమాధవ్ పిల్లల చదువుల విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో సహాయం చేశాడు. పెద్ద మనుషుల ద్వారా ఆ స్నేహభావం అతనిలో ఉండి డబ్బు కోసం కాక జగపతి గెలవాలి అన్న మంచి మనసుతో సహాయం చేస్తున్నాడు వేణుమాధవ్. ఇన్స్పెక్టర్ హరినాథ్ కొన్ని సంవత్సరాల కిందట ఆయన ఉదయాన్నే వాకింగ్ చేస్తూ ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు ఆయనను జీపుతో ఢీకొట్టి వెళ్ళిపోయారు. అక్కడే వాకింగ్కి వెళ్ళిన జగపతి వెంటనే స్పందించి హరినాథ్ను బాధ్యతగా హాస్పిటల్కు తీసుకెళ్లాడు. హరినాథ్ స్పృహ కోల్పోకుండా మాట్లాడుతూ హాస్పిటల్కి చేర్చాడు జగపతి. అలా కాపాడాడు హరినాథ్ సమయానికి. నిజానికి తెల్లవారుజామున 5 గంటలకు ఆ ప్రాంతంలో ఎవరు ఉండరు. అదృష్టం కొద్దీ ఆ రోజు జగపతి వేరే చోటుకు వెళ్లాల్సింది, అక్కడికి వచ్చాడు వాకింగ్కి. అలా జగపతికి ఉన్న ఫ్రెండ్ అతని మంచితనంతో డబ్బుతోనో స్వార్థంతోనో పలుకుబడితోనో మరి ఏ యుక్తులతోనో ఫ్రెండ్స్ కాలేదు.
అయ్యారు.
అతని మంచి మనసుకు సహాయం చేస్తున్నారు డబ్బులు ఆశించకుండా. అటువంటి స్నేహితులు ఒకరిద్దరు ఉన్నా చాలు. ఇప్పుడు స్నేహాలకు విలువ బాగా మారిపోయింది. నిజంగా మన మంచి కోరేవాడు అలా లైన్లో ఎండలో నిలబడుతూ ఉంటాడు, తన ఫ్రెండ్ ఆఫీసర్ అయినా కూడా. కానీ నిజంగా అవసరం లేకుండా వారి సొంత లాభాల కోసం స్వార్థానికి సహాయం పొందాల్సిన బడా బాబులకు మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా సంతకాలు పెట్టేస్తారు. అలా మారిపోయింది ఈ ప్రపంచం. జనం కోసం పోరాడే తన స్నేహితుడు ఎండలో వారం నుండి అలాగే రోజు లైన్లో నిలబడి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూనే ఉంటాడు. కానీ కష్టం వచ్చినప్పుడు నీ మంచికి చెడుకు పలకరించేది వాడే. అది గ్రహించేది ఎవరు? మనిషి కన్నా ముందు వారి డబ్బు, వారి పలుకుబడి, వారి గొప్పతనాలు ముందే ఇలాంటి వారి కళ్ళకు కనపడి అసలు నిజాలను కనపడకుండా చేస్తాయి. ఈ స్వార్థపూరిత ప్రపంచంలో నిజంగా పలుకుబడి ఉన్న కొందరు పెద్దలకు మనము మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నామా? తప్పక నమస్కరిస్తున్నాం. కోర్టులో హాజరయ్యాడు జగపతి. ఆయనకు తోడుగా శేషగిరి, శ్రీకాంత్ కూడా వెళ్ళారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. జడ్జి గారు పైకి వస్తూ జగపతి వైపు చూసి నవ్వారు. జగపతి తనకు తెలిసిన, అతనికి నచ్చిన వారికి వారి పుట్టినరోజులకు మరి ఇంకా ఫంక్షన్లకు పిలిస్తే ఖచ్చితంగా హాజరవుతాడు. ఉదయాన్నే వారికి ఫోన్ చేసి అభినందిస్తాడు. అంత గుర్తింపు ఉన్న వ్యక్తిలా అందరి మనసులో ముద్ర వేసుకున్నాడు జగపతి. తను చేరుకున్న గొప్ప స్థానానికి ఈ మంచి పలకరింపు, ప్రతి ఒక్కరిని గుర్తించడం, వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఏ ఇతర ముఖ్యమైన రోజులైనా కూడా ప్రత్యేకంగా పలకరిస్తాడు జగపతి. ఉగాది పండగ రోజు సిటీలో ఉన్న తనకు తెలిసిన గొప్పవారికి, అలాగే తన దగ్గర పనిచేస్తున్న వర్కర్స్కి, అలా చాలామందికి గుర్తు పెట్టుకుని మరి స్వీట్స్, పళ్ళు అన్నీ పంచుతూ ఉంటాడు. అందువల్ల అతని దారికి ఎవరూ అడ్డు రాలేకపోయారు. కీర్తి శిఖరాన్ని అవలీలగా ఆనందంగా అధిరోహించగలిగాడు. బోనులో నిలబడ్డాడు. అప్పుడే వచ్చిన జగదీష్ అతని వైపు చూసి, జగపతి వైపు చూసి ఆశ్చర్యంగా అనుకున్నారు శేషగిరి, శ్రీకాంత్. అరే జగపతి, మనం మన ఊర్లో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉన్నాడు, ఎలా సాధ్యం?
చాలా విచిత్రం కదూ అని అనుకున్నారు అక్కడ చాలామంది పెద్దవారు. జగపతి కోసం వచ్చిన కొందరు బోన్లో ఉన్న జగదీష్ని, కింద ఉన్న జగపతిని చూసి ఆశ్చర్యంగానే అనుకుంటున్నారు. నిజమే, కళ్ళ ముందు నిజం అంతలా నిలబడింది ఆరడుగుల రూపంలో. జగపతికి తన కొడుకు అని చెబుతున్న తనలాగే ఉన్నా కూడా కళ్ళెత్తి చూడలేకపోయాడు. ఎందుకంటే అతని మనసులో విషం నూరిపోసింది అతని తల్లి. ఇప్పుడు జగపతికి ఏమీ అక్కర్లేదు. తన గురించి, తన భార్య గురించి జగదీష్కి నిజం తెలిస్తే చాలు అనుకున్నాడు. కానీ లాయర్ వేణుమాధవ్ అతనికి శిక్ష పడి తీరాలి. వారు సాక్ష్యాలు చెప్పడానికి ఏమీ లేకపోయినా నిలువెత్తు రూపం అతనిని ఒక విలువైన సాక్ష్యం కాబట్టి వారు ఏమి నిందలు వేస్తారో జగపతి మీద అని అనుకుంటున్నారు. శ్రీకాంత్కి యువరాజ్ మెసేజ్ పెడుతుంటే సమాధానం పెట్టాడు. అంతా అయ్యాక నేను మొత్తం చెబుతాను, మీరు డిస్టర్బ్ చేయకండి, ఇది కోర్టు కదా, నాన్నగారికి కావాల్సిన వాళ్ళు, నేను పెదనాన్నగారు ఇక్కడే ఉన్నాం, ఇబ్బంది లేదు యువరాజ్ అని మెసేజ్ పెట్టారు. కానీ యువరాజ్కి భయంగా ఉంది. నిజమే మరి అనుకొని ఒక అగంతకుడు అచ్చుగుద్దినట్టు తండ్రిలా ఉండి తన కన్న తండ్రిని చంపబోయాడు. ముగ్గురు బిడ్డలు ఉన్న తండ్రి ఆయన ఎవరూ లేని సమయంలో రక్తపు మడుగులో కుప్ప కూలిపోయాడు. సమయానికి తన స్నేహితుడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నాన్నగారు దక్కేవారా అని తలుచుకుని కళ్ళు తుడుచుకున్నాడు యువరాజ్. తన తండ్రి గురించి ఆ జగదీష్కి ఏం తెలుసు? అచ్చుగుద్దినట్టు ఆయనలాగా రూపం వస్తే సరిపోయిందా? ఆయన మనసు ఎంత విలువైనదో వాడికి తెలుసా? నాన్నగారు ఎంత బాగా పెంచారు. తాము చదువుకున్న స్కూళ్లకు వాస్తులు పెరిగాక నాన్నగారు తనంతట తానే డబ్బులు డొనేట్ చేసేవారు. ఎన్నో సేవా సంఘాలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. ప్రతి గుడిలోనూ అక్కడ పురోహిత్యం చేసే పంతుల పరిస్థితులు తెలుసుకొని వారికి బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ అందజేస్తుంటారు. ప్రతి నెల తమ సూపర్ మార్కెట్ల నుండి తనే తీసుకెళ్ళేవాడు స్వయంగా. కాలేజ్ చదువుతున్నప్పుడు చాలా గడులకు, వృద్ధాశ్రమాలకు తమ్ముడిని పంపించి వారికి సహాయాలు ఇప్పించేవారు. పుట్టినరోజులు వస్తే ప్రతి పుట్టినరోజులు కూడా అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమాల్లో వారికి బియ్యం అన్ని సరుకులిచ్చి ప్రతి ఒక్కరికి కప్పుకోవడానికి దుప్పట్లు వారికి లేనివి తెలుసుకొని వారి అన్నీ పంపించేవారు. మా చేత ప్రతి మంచి పనిని పిల్లల చేత చేయించేవాడు. మాలో ఇప్పుడు వచ్చిన ఈ మంచి లక్షణాలు కారణం బయట ప్రపంచంలో బతికే విధానం నాన్న వల్ల తెలిసింది. మైథిలి పెళ్లికి అక్కడ ఇబ్బంది పడుతున్న రోడ్లు మొత్తం తన సొంత ఖర్చులతో వేయించారు. ఆయన చాలా మంచివారు. చంద్రుడికి ఒక మచ్చలా ఉంటే ఉండవచ్చు, పెరిగిన పరిస్థితులను కూడా తప్పకుండా అర్థం చేసుకోవాలి కదూ అని ఆలోచిస్తున్న యువరాజ్కి ఫోన్ చేశాడు ఆదిత్య. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.